చెప్పేది వినిపిస్తుందా? మనం ఎవ్వరం
ఉంది. కన్నవాళ్ళు తనతో ఉండాలనుకుంటుంది.
అక్కకి సపోర్ట్ చేస్తే మనం కూడా కష్టాల్లో పడతాం నాన్న.
సంధ్య అన్నయ్య కూడా మనల్ని అడిగి తీసుకుందా? మనకిష్టం లేకపోయినా తను పట్టించుకోలేదు కదా.
ఇది ఒక్కటే ఎలా అవుతుందండి?
ఒక్కటే ఇంకుడు దాని జీవితంతో ఆడుకుంటాడు.
అలా అని సపోర్ట్ చేస్తే అది ఇంకా రెచ్చిపోతుందండి.
ఇప్పటికి 100 పాళ్ళు నిజం. ఇప్పటికే అక్క మారిపోయింది. ఆ ఇంటి గాలి తగిలి మొండిగా తెగట్లాడాల్సి వస్తుంది.
ఇప్పుడు నీ జీవితానికి వచ్చే నష్టం ఏంటి? అయినా నిన్ను చూసుకోవడానికి మేమంతా లేమా?
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలు వస్తున్నా కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
తెలీదా ఎందుకంత మొండితనం చేస్తుంది? మొన్నంటే
ఎవ్వరూ కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ నామినేషన్లో సంతకం పెట్టకూడదు. ఎంతో ఈ అమ్మ తీసుకునే నిర్ణయం ఇది.
ఎందుకమ్మా అంత పెద్ద పెద్ద మాటలు?
నేనెప్పుడూ చెప్పలేదు, మొదటిసారిగా చెప్తున్నాను. చెప్పాల్సిన
మాట తప్పలేను, వెనక్కి తీసుకోలేనత్తమ్మా. నన్ను పరాయి మనిషి
ఏడ్కే గింత పొద్దున్నే టింగురంగా తయారైపోతున్నావు?
నవ్వ బయలుదేరింది.
ఓ గదా ముచ్చట.
చెప్పకుండానే మామయ్య బానే కనిపెట్టారే.
ఏమ్రా బచ్చల మళ్ళీ నీకు కూడా తెలిసిపోయింది కదా.
ఎంత ఆశపడి ఆరాటపడి ఏం లాభమయ్యా?
ఎవరిదిరా ఎర్రితనం, ఎవరిదిరా తెలివి తక్కువతనం?
చిన్నబాబు
నా తెలివి, నిజాయితీ, మంచితనం ఈ ఇంట్లో ఎవరికీ ఉండవరా, రాసి పెట్టుకో. గురించి బయటోళ్ల దగ్గర తక్కువ చేసి మాట్లాడుడు కరెక్ట్ కాదు బాపు. మొదటిసారి కాబట్టి ఇడిసిపెట్టినా, లేకపోతే తాట తీసేవాణ్ణి.
ఇప్పటికే నా వల్ల ఈ ఇంట్లో చాలా నిందలు పడుతున్నావు. ఎందుకంటే నేను నిన్ను అర్థం చేసుకున్నందుకు.
నీ మనసు పెండ్లాంతోనే చెట్టపటాలేసుకొని పోతున్నది.
అదేం లేదు.
తెలిసిపోతుందిరా.
కామెంట్ చేస్తే నవ్వుకుంటా చూస్తూ ఉండమంటావా? సత్య నీ నా బాధ్యత.
అంటే దాన్నే సపోర్ట్ చేస్తావా?
సపోర్ట్ చేస్తా. బాపునే ఎమ్మెల్యే కావాలి, బాపునే ఎమ్మెల్యే చేయాలని అనుకుంటున్నా.
సుందరా చిన్న, నేను చెయ్యి ఇడిచేస్తే నీ పెండ్లం వెనక పోతావా?
పో.
బాపంటే గంతిష్టమున్నోన్వి నీ పెండ్లాంకెందుకు నచ్చజెప్పలేక?
బంధం నిలబడదు. మా బంధం నిలబెట్టుకోనీకి సత్య చాలా వరకు ఇయ్యాల్సిన గౌరవం వాళ్ళకిస్తుందమ్మా. వాళ్ళ నాయకు పోలేదా మరి?
గది కాదురా.
నువ్వు సమస్యకి పరిష్కారం ఆలోచిస్తున్నావా? ఇంకా గొడవ పెద్ద. వాడెంత బాధపడుతున్నాడో చెప్తూనే ఉన్నాడుగా.
మా బంధం గురించి కాదు కదా, నా ప్రాణం గురించి కూడా సోచాయించలే. వాళ్ళ బతుకు నా బతుకు లెక్క కాకూడదు.
గీ మంచితనాన్నే గా సత్య చేతకంతనం లెక్క తీసుకుంటుంది. మనం
ఎలక్షన్లో నేను బాపు దిక్కే ఉంటున్నా. కానీ నా పెండ్లాంని నువ్వు మా బాపు కోసం ఆరాటపడుతున్నట్లే నేను సత్య కోసం
అమ్మా, నా హ్యాపీగా ఎదురొచ్చి హగ్గిచ్చేదానివి, అలా దూరంగా నిలబడిపోయా.
ఒక్కదానే వచ్చావేంటి? బావగారేరి?
నేను నా వాళ్లతో మనసు మీద కోపంగా ఉందా?
ఎందుకమ్మా కోపం?
మీ మాట కాదని ఎలక్షను, కానీ నా మంచిని మించి నేను సాధించాల్సింది ఇంకే. నన్ను సపోర్ట్ చేయడం పద్ధతి, అందుకే వచ్చాను. ఒక్కసారి మీతో ఓ అనిపించుకొని గర్వంగా ఆయన ముందుకు వెళ్ళి చెప్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు? అదెలా కుదురుతుందమ్మా?
ఎందుకు కుదరదు?
వాళ్ళ బాపుని వద్దని లేదు, అడ్డుపడలేదు.
అడ్డం పడుంటే ఆగేదానివా? లేదు. ఇంతకాలం కాపురం చేశాక కూడా ఏ కన్న వాళ్ళ ఆరాటం అర్థం కావడం లేదు. నీ నిర్ణయమే కరెక్ట్ అన్నావు.
ఇప్పటికీ అదే మాట అంటున్నానమ్మా.
మరెందుకు
మా సిద్ధాంతాల మధ్య పోటీ మేము
కోవాలి అంతేకాని ఇలా రోడ్డున పడతారా?
ఏం చేయను, తప్పని పరిస్థితి.
అంటున్నావు తప్ప చుట్టూ ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు.
సంధ్య,
సంధ్య చెప్పేది నిజమే.
బాధ్యత తప్పదు అని తెలిసినా బ్రతికేస్తున్నాము. బతకాలి అనుకుంటే చావు గురించి
వా.
ఇది అనుకోకూడదు.
అది ఆయన రక్తంలో ఉంది, మనమేం చేయలేం. నువ్వు లేదు కదా.
జరిగుంటే
కొన్నిసార్లు తప్పు మనవైపు లేకపోయినా తల వంచుకుపోవాలి.
ఒప్పుకుంటాను, కానీ స్వార్థం నిండిన మనిషి చేతికి అధికారం రాకూడదు. తన స్వార్థం చూసుకున్నారే తప్ప ఆవిడికి సహాయం చేయలేదు. ఇది న్యాయమా? నిలబడ్డానికే నేను ఎమ్మెల్యే అవ్వాలి అనుకున్నాను. స్వార్థం నిండిన వాళ్ల తల వంచడానికే ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాను.
ఆలోచించుకో.
నాకేమీ కాదమ్మా, మీరు నాకు అండగా నిలబడండి. నాన్న,
దానివవుతున్నావు. నా మాట విని వెనక్కి తగ్గు.
అది జరిగే పని ఎంతో ఆశతో వచ్చానమ్మా.
ఇంట్లో అందరి మాట అదే.
ఈ ఇంట్లో అడుగు పెట్టేంత వరకు నేను
వేసేవి తప్పటడుగులైతే అండగా నిలబడేవాళ్లం. కానీ నువ్వు వేసే
వదులుకోవాలి అని అర్థమైంది.
అంటే మమ్మల్ని వదులుకుంటావా?
ఒంటరిగానే పోరాటం చేస్తాను.
ముందుకెళ్ళు.
నన్ను అత్తారింటికి అప్పగింతలు చేసి పంపిన ఇప్పుడు ఆ ధైర్యం వదులుకొని ముందుకు వెళ్ళబోతున్నాను.
ఈ ఎలక్షన్ల జంజాటం, నామినేషన్లు, సంతకాలు అన్నీ మర్చిపో. ఏ
బొమ్మ పడితే బాపు దిక్కు, బొరుసు పడితే సత్య దిక్కు.